Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా దోసకాయ టొమాటో కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా మనం చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే దోసకాయ ముక్కలను కట్ చేసుకొని పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెంసేపు మనం ఫ్రై అవ్వనివ్వాలండి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మీడియం సైజువి టొమాటోలు తీసుకున్నానండి, ఒక మూడు. ఇక వాటిని సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. మరి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఇక్కడ దోసకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇక ఫ్రై అయిపోయిన వీటిలోకి రుచికి సరిపడా కారం వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా గరం మసాలా వేస్తున్నానండి. ఇలాగ గరం మసాలా కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన దోసకాయ టొమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను దోసకాయ ముక్కలు పొట్టు ఏమీ తీయలేదండి, అలాగే సీడ్స్ కూడా అలాగే ఉంచేసాను. ఇక ఇలాగ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.